మామూలు దోశ వేసినప్పుడు పైన మనం వెంటనే ఆయిల్ అయితే వేసుకుంటాము. ఈ పెసరట్టుకైతే అలా కాదు. పెసరట్టు బాగా కాలిన తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకొని ఉల్లిపాయలు, కొత్తిమీర పైన గార్నిష్ లాగా చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వారంలో ఒకసారైనా పెసరట్టు తింటే చాలా మంచిది హెల్త్కి. మార్నింగు పెసరట్టు వేద్దామనేసి నైటే నేను నానబెట్టుకుంటున్నా. హాఫ్ గ్లాసు రైస్ వేసుకున్నా. ఒక గ్లాసు అంటే ఆ గ్లాస్తో ఇప్పుడు చూపించాను కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసులు పెసరపప్పు తీసుకున్నా, పొట్టుతో ఉన్న పెసరపప్పు. పెసరపప్పుతో పాటు మనం ఇంకా అలసంద పప్పు ఉన్నా కూడా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అలసందలు అయితే లేవు, అందుకనేసి ఇంకా పెసర్లు ఒకటే వేసిన. పెసరట్టులోకి శనక్కాయల పచ్చడి అయితే చాలా బాగుంటుంది కాంబినేషను. అందుకనేసి నేను ఇక్కడ శనక్కాయల పచ్చడి అయితే చేస్తున్నా. ఇదిగోండి, శనగపప్పులు అయితే వేయించి పెట్టుకున్నా. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇంకా ఒక టమాటా కూడా వేస్తాను. టమాటా వేస్తే శనక్కాయల పచ్చడి చాలా బాగుంటుంది, అన్నం లేకైనా బాగుంటుంది. అందుకనేసి మిగిలితే అన్నం లేకైనా తినొచ్చులే అన్నట్టు చేసిన. ఇంకా చింతపండు, పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత టమాటాలు అయితే వేయించుకోవాలి. టమాటాలు తొందరగా వేగాలంటే కొంచెము సాల్ట్ వేసుకోవాలి. అప్పుడే జస్ట్ ఒక్క నిమిషంలో మొత్తం వేగిపోతాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా కొంచెం సాల్ట్ వేసేసి ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ముందుగా అయితే శనక్కాయ పప్పులు వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత సాల్టు, నానబెట్టుకున్న చింతపండు అన్నీ ఒకేసారి వేసుకొని మిక్సీలో రుబ్బేసుకోవడమే. అదే రోట్లో దంచుకోవాలనుకుంటే ఒక్కొక్కటి ఒకసారి వేసి దంచుకోవాలి. మిక్సీలో కాబట్టి నేనైతే అన్నీ ఒకేసారి వేసేసి ఇంకా రుబ్బేస్తాను అనమాట. ఇదిగోండి, టమాటాలు కూడా బాగా వేగిపోయినాయి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత అలానే మిక్సీ పట్టకండి, కాసేపు చల్లారిన తర్వాత పట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు పెసరట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పెసరట్టు చేసుకోవాలి అనుకుంటే నైటే మనము పొట్టుతో ఉన్న పెసర్లు కొన్ని బియ్యం వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకునేసి వాటర్తో ఆ నీళ్ళన్నీ వంపేసి ఇంకా మూడోసారి వాటర్ వేసి ఇట్లా నానబెట్టుకోవాలి. పొద్దున్నే ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పొట్టు అంతా పక్కకు వచ్చేస్తుంది. పొట్టులో ఫైబర్ ఉంటుంది ఎక్కువగా. ఇంకా పప్పులో హెల్త్కి కూడా చాలా మంచిది, ఒంటికి బాగా చలువ చేస్తుంది అనమాట. వేడి ఎవరికైతే వేడి ఎక్కువగా ఉంటుందో బాడీ, అలాంటి వాళ్ళు పెసరట్టు కానీ లేకపోతే పెసరపప్పు పాయసం కానీ ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. వీక్లీ ఒక 4-5 టైమ్స్ అయితే. ఇంకా ఈ పెసరట్టుకు కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాం. ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, తర్వాత తగినంత సాల్టు, జీలకర్ర. ఇవైతే పెసరట్టుకు కావలసిన పదార్థాలు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. మనం ముందుగా చేయాల్సింది మిక్సీ జార్లో కొన్ని పెసరపప్పు వేసుకోవాలి, తర్వాత సాల్ట్ వేసుకోవాలి, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి, మిర్చి, అల్లము, తర్వాత జీలకర్ర. ఇవన్నీ ఫస్ట్ మిక్సీలో రుబ్బుకోవాలి. పెసర్లు చాలా వేసేసినాం అనుకోండి, పచ్చిమిర్చి ఇవన్నీ మెదగవు కాబట్టి ఫస్ట్లో కొన్ని మాత్రమే పెసరపప్పు వేసుకొని తర్వాత ఇవన్నీ వేసుకొని రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా, ఎక్కువ పేస్ట్ పేస్ట్ కాకుండా ఇట్లా మామూలుగా అయితే రుబ్బుకోవాలి. ఇప్పుడు మిగిలిన పెసరపప్పు అంతా కూడా మనం చాలా వేసుకొని రుబ్బుకోవచ్చు, ఏమీ కాదు. కొంచెం నీళ్ళు నీళ్ళుగా కాకుండా దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఈ పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పు అంతా రుబ్బేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకోవాలి. కొంచెం బేకింగ్ పౌడర్, దీన్ని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవి పెసరట్టు బాగా కాలిన తర్వాత పైన గార్నిష్ లాగా, అంటే ఆ పెసరట్టు పైన చల్లుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ పెసరట్టు టేస్టే వేరుగా ఉంటుంది. పిండిని అంతా కూడా బాగా రెడీ చేసుకునేసినాము. ఇంకా దోశ అయితే వేసుకుందాం. పెసరట్టుకు నూనె బదులు నెయ్యి అయితే యూజ్ చేసుకోవాలి మనము. నెయ్యి వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు పెసరట్టు వేసినా కూడా నెయ్యితోనే వేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నెయ్యితో pesarttu dosa వేయడానికి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే నిజంగానే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై, హెల్త్కి కూడా చాలా మంచిది. pesarttu dosa కాలాలంటే కొంచెం టైం పడుతుంది, ఓపికగా మనం చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా మూత పెట్టుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకా రెండో వైపు అయితే తిప్పుకోవాలి. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. pesarttu dosa బాగా కాలాలంటే కొంచెము గంటితో అప్పుడప్పుడు ఇలా అంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువ మందం ఉంటుంది కాబట్టి మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల బాగా కాలుతుంది, అప్పుడే బాగుంటుంది తినేదానికి. లేదంటే నా కొంచెం పచ్చి వాసన అయితే వస్తుంది.
పెసరట్టు అయితే బాగా కాలిపోయింది. దీనిపైన కొంచెం నెయ్యి వేసుకుందాము. తర్వాత కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర చల్లుకొని తర్వాత ఇట్లా మడిచేసినామనుకోండి, పెసరట్టు రెడీ. పెసరట్టుకి శనక్కాయల పచ్చడి అయినా బాగుంటుంది, లేదంటే ఎర్రకారం అయినా బాగుంటుంది. నేనైతే శనక్కాయల పచ్చడి ఎక్కువగా చేస్తానన్నమాట. ఈ రెండు కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టము. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి pesarttu dosa. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. pesarttu dosa super.